మొదటి నుంచి కూడా Janasena వేరు, తెలుగుదేశం పార్టీ వేరు అన్నట్టుగా అయితే పెద్దగా ఎక్కడా కనిపించలేదు. మొదటి నుంచి అని ఎందుకు అన్నాను అంటే పొత్తు పెట్టుకోకముందు నుంచి, అంతకుముందు ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద, Chandrababu నాయుడు గారి మీద ఫైర్ అయిన సందర్భాలు గతంలో ఉన్నాయి. పార్టీ పెట్టిన కొత్తలో Pawan కళ్యాణ్ గారు అప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ. కానీ తర్వాత మాత్రం ఎప్పుడైతే Jagan అధికారంలోకి వచ్చారో టార్గెట్ Jagan అయ్యారు, శత్రువు Jagan అయ్యారు. తెలుగుదేశం పార్టీని ఎప్పుడు తమ సన్నిహిత పార్టీగానే చూశారు ఒక రకంగా. ఇంకా పొత్తు పెట్టేసుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఇంకా మిత్రపక్షం అయిపోయింది. కానీ ఎమ్మెల్యేల్లో మాత్రం ఇప్పుడు Janasena కి ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇద్దరు కలిపి ప్రభుత్వం ఫామ్ చేసుకున్నారు. కానీ ఎవరు సీనియర్లు ఎవరు జూనియర్లు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మాత్రం ముందు మేమే సీనియర్లు అంటది, చేయి పైకెత్తుతుంది ఖచ్చితంగా. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, అధికారంలో గతంలో అధికారం చూశారు, ప్రతిపక్షం చూశారు, అన్నీ చూశారు. Janasena మాత్రం ఫస్ట్ టైం సింగిల్గా ఇప్పటి వరకు అధికారంలోకి రాలేదు, కానీ జట్టు కట్టి అధికారంలోకి వచ్చింది. డిప్యూటీ సీఎం అయ్యారు ఆ పార్టీ అధినేత. ఒక ఇరవై ఒక్క మంది బరిలోకి దిగారు, ఇరవై ఒక్క మంది గెలిచారు. ఇది ప్లస్ పాయింట్. కానీ అవన్నీ పరిగణలోకి తీసుకోదు తెలుగుదేశం పార్టీ. కానీ ఇప్పుడు యాక్టివిటీస్ పరంగా చూసుకుంటే కనుక తమ్ముళ్ళకి అసూయ పుడుతుందట, అసూయ. ఎందుకు అంటే జన సైనికులు లేదంటే Janasena లో ఉన్న మంత్రులు, ఉన్నది ఇద్దరు ముగ్గురు మంత్రులే అయినా, ఇద్దరు ఎంపీలే అయినా, Pawan కళ్యాణ్ గారితో కలిపి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయినా వాళ్ళ పనితీరు, వాళ్ళ యాక్టివిటీ చూస్తూ ఉంటే కొన్ని చోట్ల అంటే ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో అలా ఉందని కాదు కానీ నా ఉద్దేశం, మొదటి నుంచి నాదెండ్ల మనోహర్ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయనకి ఇచ్చిన పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఆయన చాలా డెప్త్గా వెళ్తున్నారు. ఎందుకంటే ఆయనకి రాజకీయంగా Pawan కళ్యాణ్ కంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఎక్కువ పట్టుంది. గతంలో డిప్యూటీ స్పీకర్గా చేశారు, స్పీకర్గా చేశారు. అలాగే ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ కుటుంబ రాజకీయ నేపథ్యం, ఇవన్నీ కూడా చూసుకుంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ కంటే నాదెండ్ల మనోహర్ గారికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి మంచి పట్టున్న నాయకుడు. అందుకని ఇప్పుడు ఆయనకి ఇచ్చిన శాఖ ఏదైతే ఉందో పౌర సరఫరాల శాఖ, నిజంగా ఆ పౌర సరఫరాల శాఖలోని కొన్ని ఇప్పుడు ఈ రేషన్ బియ్యం వ్యవహారం కానీ ఇవన్నీ, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ ఆయన కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ గారు. అంటే వీళ్ళు తీసుకున్న మంత్రి పదవులకు ఆ శాఖలకి సరైన న్యాయం చేస్తున్నారు. ఎప్పుడు ప్రజల నోళ్లలో నా నానుతున్నారు, ఎప్పుడు మీడియా స్పేస్ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నారు. మీడియాలో ఎక్కడ చూసినా వాళ్లే కనిపిస్తున్నారు జన సైనికులు. తెలుగుదేశం పార్టీలో మంత్రులు లేరా, తెలుగుదేశం పార్టీలో సీనియర్లు లేరా, అనుభవం ఉన్న వాళ్ళు లేరా అంటే ఉన్నారు. అందరూ సీనియర్లే, అందరూ అనుభవం ఉన్న వాళ్ళే, కానీ వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. ఇంతకుముందు ఇప్పుడు మంత్రిగా ఉన్న నిమ్మల రామానాయుడు ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కూడా చాలా ఇదిగా ఉన్నారు, అచ్చెన్నాయుడు కానీ వీళ్ళందరూ. కానీ ఇప్పుడు డామినేషన్ అనేది Janasena ఉన్నది ఇద్దరు ముగ్గురు మంత్రులేనైనా వాళ్ళ డామినేషన్ ముందు తెలుగుదేశం పార్టీ డీలా పడిపోతున్న పరిస్థితి. అందుకే కొన్ని చోట్ల యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, Janasena ని అంగీకరించలేకపోతున్నారు, మిత్రపక్షంగా చెప్పుకుంటున్నారు తప్ప అంతకు మించి డామినేషన్ తట్టుకోలేకపోతున్నారు. ఇది ఒక రకంగా తమ్ముళ్లలో ముందు ముందు ఇంకా అసూయ పెరుగుతానికి కారణం అని. కారణం ఏంటంటే ఆ పార్టీ వేరు, ఈ పార్టీ వేరు, మిత్రపక్షంగా ఉన్న వాళ్ళ పార్టీ నాయకుడే చాలా అగ్రెసివ్గా ముందుకెళ్తున్నారు. కింద వాళ్ళు కూడా ఎంత అగ్రెసివ్గా వెళ్ళినా ఎవరికి అక్కడ అడ్డు అదుపు ఉండదు, ఎవరు అడ్డు పెట్టరు, మోకాలు అడ్డరు. కానీ తెలుగుదేశం పార్టీలో కొన్ని గీతలు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ గీత దాటితే వెంటనే Chandrababu గారి నుంచి ఒక ఫోన్ వస్తుంది, ఒక వార్నింగ్ వస్తుంది. కారణం ఏదైతేనే ఇప్పుడు డామినేషన్ కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, అది కూడా ఎన్డీఏ కూటమి సర్కారు నడుస్తున్న నేపథ్యంలో కంప్లీట్ Janasena డామినేషన్ కనిపిస్తుంది. ఇది కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు జీర్ణించుకోలేని పరిస్థితి ఏర్పడిందట.